ఓం గం గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తు అద్భుతం ఛానల్. నా పేరు ఏ రేణుకా ప్రసాద్, నేను వాస్తు అడ్వైజర్ని. మనం ఈరోజు ఇంటి ఆవరణలో అంటే ఇంటికి బయటి వైపు కాంపౌండ్ లోపల బాత్రూమ్స్ ఏ విధంగా నిర్మించాలి, అంటే OUT SIDE బాత్రూమ్స్ ఏ విధంగా నిర్మించాలి అనే విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా మనం గృహం ఎంత వాస్తు ప్రకారం నిర్మించినప్పటికీ మన గృహావరణలో నిర్మించే ఏ కట్టడమైనా సరే, అంటే టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ కార్ షెడ్స్ కానీ ఏదైనా సరే మనం వాస్తు ప్రకారం నిర్మించకపోతే దాని యొక్క దుష్ప్రభావం ఖచ్చితంగా ఆ ఇంట్లో నివసించే వారి మీద ఉంటుంది. కాబట్టి గృహం నిర్మించేటప్పుడు మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో గృహ ఆవరణలో నిర్మించే ప్రతి కట్టడానికి కూడా అంతే ప్రాముఖ్యత ఇవ్వాలి. కాబట్టి మనం ఈరోజు గృహ ఆవరణలో అంటే ఇంటికి బయట వైపు మన కాంపౌండ్ లోపల బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ ఏ విధంగా నిర్మించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. ముందుగా మనం తూర్పు వైపున ఏ విధంగా నిర్మించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. తూర్పు ఈశాన్యంలో అంటే ఈ భాగంలో ఏ విధమైన బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించకూడదు. ఈశాన్య భాగం ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచాలి. అయితే కొన్ని ప్రాంతాల్లో తూర్పు ఈశాన్యంలో బాత్రూమ్స్ అంటే స్నానపు గదులు నిర్మించవచ్చు అనే ఆచారం ఉంది, కానీ అది తప్పు. ఖచ్చితంగా తూర్పు ఈశాన్యంలో ఏ విధమైన బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించకూడదు. అంటే తూర్పు మధ్యస్థంలో కూడా ఏ విధమైన బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించరాదు, ఇది కూడా తప్పు. కానీ తూర్పు ఆగ్నేయంలో మనం బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించవచ్చు. అయితే ఇక్కడ ఏ విధంగా నిర్మించకూడదు, ఏ విధంగా నిర్మించవచ్చు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తూర్పు ఆగ్నేయంలో దక్షిణం పాలు తప్పి ఇలాగా ఈ విధంగా కానీ లేదా దక్షిణం గోడ మీద కానీ మనం ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించకూడదు. పాడు తప్పి ఏ విధమైన కట్టడాలు నిర్మించకూడదు. ఈ విధంగా పాడు తప్పి మనం నిర్మించడం వల్ల దక్షిణ నైరుతి ఇక్కడ ఖాళీ ఏర్పడి పూర్తిగా నైరుతి దోషం ఏర్పడుతుంది. అందువల్ల దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి. అందువల్ల ఖచ్చితంగా మనం ఈ ఆగ్నేయం పాడు తప్పి ఈ విధంగా కానీ లేదా దక్షిణం గోడ మీదకి ఇలా కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించకూడదు. అదేవిధంగా ఇంటికి ఆన్సి అదేవిధంగా ఇంటికి ఆన్సి అంటే ఈ విధంగా ఇంటికి ఆన్సి కూడా బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించకూడదు. కొన్ని ప్రాంతాల్లో కొంతమంది ఇంటికి బాత్రూమ్స్కి మధ్య థర్మోకోల్ షీట్ పెట్టి ఇలా కలిపి ఈ విధంగా నిర్మిస్తున్నారు. ఇది కూడా పూర్తిగా తప్పే. ఖచ్చితంగా ఇంటికి బాత్రూమ్కి మధ్య కూడా రెండు మూడు అంగుళాలు ఖాళీ ఉండే విధంగా మనం బాత్రూమ్ నిర్మించాలి. అదేవిధంగా కొంతమంది తూర్పు గోడ మీదకి తూర్పు గోడ మీద కూడా ఏ విధమైన బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించరాదు. ఇది కూడా తప్పే. ఖచ్చితంగా తూర్పు గోడకి వన్ ఫీట్ అయినా సరే ఖాళీ ఉండాలి. అక్కడ యొక్క ఖాళీని బట్టి కనీసం నాలుగైదు అంగుళాలు ఉండేలాగా మనం నిర్మించాలి. తూర్పు గోడ మీద కూడా ఏ విధమైన కట్టడాలు కట్టకూడదు. అలాగే తూర్పు గోడకి థర్మోకోల్ షీట్ పెట్టి కడుతున్నారు, అది కూడా ఖచ్చితంగా తప్పే. థర్మోకోల్ షీట్ పెట్టి కూడా కట్టకో కట్టరాదు. ఖచ్చితంగా రెండు మూడు అంగుళాలైనా గ్యాప్ ఉండేలాగా నిర్మించుకోవాలి. మరి ఏ విధంగా నిర్మించాలనే విషయం ఇప్పుడు మనం చూద్దాం. ఖచ్చితంగా దక్షిణం పాడు అంటే ఈ విధంగా దక్షిణం పాడు తప్పకుండా తూర్పు గోడకి తగలకుండా అలాగే ఇంటికి కూడా తగలకుండా ఖచ్చితంగా మధ్యలో ఖాళీ వచ్చే విధంగా ఈ విధంగా బాత్రూమ్ నిర్మించుకోవడం ఉత్తమం. అంతేగాని ఇలాగా ఇంటికి దీనికి టచ్ చేయడం కానీ, ఈ విధంగా గోడకి టచ్ అవ్వడం కానీ, లేదా దక్షిణం పాడు ఇవ్వడం కానీ అలా చేయకూడదు. ఖచ్చితంగా ఈ విధంగా నిర్మించుకోవడం ఉత్తమం. అందువలన ఖచ్చితంగా దక్షిణం పాడు తప్పకుండా ఇంటికి కాంపౌండ్ వాళ్ళకి మధ్య ఖాళీ ఉండేలాగా, అలాగే ఇంటికి బాత్రూమ్కి మధ్య ఇక్కడ కూడా ఖాళీ ఉండేలాగా నిర్మించి ఈ విధంగా బాత్రూమ్ తూర్పు భాగంలో ఆగ్నేయాన్ని ఈ విధంగా నిర్మించుకోవాలి. అంతేకాకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే బాత్రూమ్ నిర్మించిన తర్వాత ఇక్కడ ఒక రెండు మూడు ఫీట్స్ కానీ ఖాళీ ఉంటే ఈ ఖాళీలో మొక్కలు, పాదులు వంటి వాటిని పెంచుతున్నారు. అవి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచరాదు. ఈ ఉంచిన ఖాళీని అవి పూర్తిగా భర్తీ చేసేస్తాయి. అందువల్ల ఈ ఖాళీ ఎప్పుడు క్లియర్గా ఏ విధమైన మొక్కలు కానీ ఏ విధమైన పాదులు కానీ లేకుండా ఎప్పుడు ఆ ఖాళీ క్లియర్గా ఉండాలి. అంతేగాని ఈ ఖాళీలో ఏ విధమైన మొక్కలు పాదులు పెట్టుకోకూడదు. ఇలా ఖచ్చితంగా ఉంటే ఈ బాత్రూమ్ కరెక్ట్. తూర్పు వైపున మనం ఈ విధంగా నిర్మించుకోవాలి. అంటే తూర్పు ఈశాన్యంలో ఏ విధమైన నిర్మించకూడదు, తూర్పు మధ్యస్థంలో నిర్మించకూడదు, తూర్పు ఆగ్నేయంలో దక్షిణం పాడు తప్పకుండా తూర్పు గోడకి ఇంటికి కూడా ఈ బాత్రూమ్ టచ్ అవ్వకుండా బాత్రూమ్ కానీ వాష్రూమ్స్ కానీ ఏదైనా సరే ఈ విధంగా నిర్మించుకోవడం ఉత్తమం. ఇక నెక్స్ట్ ఉత్తరం వైపు చూద్దాం. ఈరోజు ఉత్తరం వైపు అంటే ఉత్తర ఈశాన్యంలో కూడా మనం తూర్పు వైపున చెప్పిన విధంగానే ఉత్తర ఈశాన్యంలో కూడా మనం ఏ విధమైన బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించరాదు. అదేవిధంగా ఉత్తర మధ్యస్థంలో కూడా ఉత్తర మధ్యస్థంలో కూడా టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ నిర్మించరాదు. ఈ స్త్రీల యొక్క మానసిక స్థితి మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి ఈ ఉత్తర మధ్యస్థంలో కూడా ఏ విధమైన బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించకూడదు. మరి ఉత్తర వాయవ్యంలో మనం బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించవచ్చు. అయితే అవి ఏ విధంగా నిర్మించవచ్చు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవి ఏ విధంగా నిర్మించవచ్చు అంటే ముందుగా అసలు ఏ విధంగా నిర్మించకూడదు అన్న విషయాన్ని తెలుసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఏ విధంగా నిర్మించవచ్చు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా పడమర పాడు తప్పి ఇలా మధ్యలో కానీ లేదా ఇలాగ పడమర వైపు గోడ మీద కానీ ఏ విధమైన బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించరాదు. పడమర వైపు పాడు తప్పి మధ్యలోకి కానీ పడమర గోడ మీద కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించకూడదు. అదేవిధంగా వాయవ్యంలో, అదేవిధంగా ఉత్తర వాయవ్యంలో ఇంటికి టచ్ చేసి అంటే ఈ విధంగా కానీ లేదా ఉత్తర గోడకి టచ్ చేసి ఈ విధంగా కానీ నిర్మించరాదు. అదేవిధంగా ఇంటికి బాత్రూమ్కి మధ్య థర్మోకోల్ షీట్ పెట్టడం కానీ, గోడకి బాత్రూమ్కి మధ్య థర్మోకోల్ షీట్ పెట్టడం కానీ ఈ విధంగా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూమ్స్ నిర్మించకూడదు. అదేవిధంగా ఉత్తర వాయవ్యంలో బాత్రూమ్స్ అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే పూర్తిగా సందులోకి అంటే పడమర సందులో వాయవ్యంలో నిర్మించుకోవచ్చని ఈ విధంగా నిర్మిస్తున్నారు. ఇది కూడా ఖచ్చితంగా తప్పే. పడమర వాయవ్యంలో ఏ విధమైన బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించరాదు. ఖచ్చితంగా ఇది కూడా ఖాళీగా ఉండవలసిన ప్లేసే కాబట్టి ఇది కూడా తప్పే. మరి ఏ విధంగా నిర్మించాలి? ఇప్పుడు మనం ఏ విధంగా నిర్మించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎలాగంటే పడమర వైపు పారు కరెక్ట్గా ఉండేలాగా ఇంటికి బాత్రూమ్కి టచ్ అవ్వకుండా, అలాగే ఉత్తర గోడ మీద కూడా టచ్ అవ్వకుండా ఈ విధంగా మనం బాత్రూమ్ నిర్మించుకోవాలి. ఇది కరెక్ట్ అన్నమాట. అంటే పడమర వైపు పారు కరెక్ట్గా ఉండాలి, ఇంటికి బాత్రూమ్కి మధ్య ఖాళీ ఉండాలి, ఇక్కడ ఉత్తర వాయవ్యంలో కూడా అంటే ఉత్తరం గోడకి బాత్రూమ్కి కూడా మధ్యలో ఖాళీగా ఉండాలి. ఇక్కడ కానీ ఇక్కడ కానీ థర్మోకోల్ షీట్ పెట్టి ఫిల్ చేయరాదు. ఆ విధంగా ఖచ్చితంగా ఖాళీ పెట్టి నిర్మించాలి. ఇది కరెక్ట్. ఈశాన్యంలో కానీ మధ్యస్థంలో కానీ నిర్మించకూడదు. ఖచ్చితంగా ఈ విధంగా నిర్మించుకోవాలి. అదే విధంగా ఈ ఖాళీల్లో మొక్కలు కానీ పాదులు కానీ ఏ విధమైనవి పెంచరాదు. ఈ ఖాళీని ఖాళీలాగా క్లీన్గా ఉంచుకోవాలి. అంతేగాని మొక్కలు కానీ పాదులు కానీ పెంచడం వల్ల ఇవి రెండు కలిసిపోయి మళ్ళీ మనకి దోషాలు ఏర్పడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఉంచుకో ఉంచకూడదు. అదేవిధంగా మనం తూర్పు ఆగ్నేయంలో కూడా గోడ మీదకి వేసేయడం వల్ల సంతాన విషయంలో కూడా అనేక ఇబ్బందులు, స్త్రీ యొక్క అనారోగ్య విషయంలో అనేక ఇబ్బందులు ఏర్పడతాయి. ఇలాగే వాయువ్యంలో కూడా వేయడం వల్ల స్త్రీల యొక్క మానసిక స్థితిలోనూ అలాగే స్త్రీ సంతానం మీద కూడా కొంత ప్రభావం చూపిస్తాయి. కాబట్టి ఆ తప్పులు చేయకుండా ఖచ్చితంగా తూర్పు గోడ మీదకి కానీ ఉత్తరం గోడ మీదకి కానీ ఏ విధమైన కట్టడాలు రాకుండా తూర్పు ఇంటికి, తూర్పు ఆగ్నేయంలో ఇంటికి, వాయువులో కానీ ఇంటికి టచ్ అవ్వకుండా క్లీన్గా ఈ విధంగా బాత్రూములు తూర్పు ఉత్తరం వైపులో నిర్మించుకోవడం, అంటే తూర్పు ఆగ్నేయంలోను ఉత్తర వాయువ్యంలోను నిర్మించుకోవడం ఉత్తమం. ఈ విధంగా నిర్మించుకుంటే మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక మళ్ళీ మనం రెండో వీడియోలో అంటే నెక్స్ట్ వీడియోలో పడమర వైపుని కానీ దక్షిణ వైపుని కానీ ఏ విధంగా బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించాలనే విషయాన్ని తెచ్చి చర్చిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాల గురించి ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా మీకు ఏదైనా సలహాల సంప్రదింపులకి మా నెంబర్ని సంప్రదించండి.